కళ్యాణం చాలా తేలికైన కళ్యాణం అదేం పెద్ద అట్టహాసంగా ఉండదు చాలా తేలికగా ఉంటుంది ముఖానికి ఒక సమయంలో నారద మహర్షి కైలాస పర్వతం మీద స్నేహితులతో కలిసి ముచ్చటించుకుంటున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క సన్నిధానం మనకు వెళ్ళేది లోక కళ్యాణ కారకుడండి మహానుభావుడు నారదుడు నారదుడు సుబ్రహ్మణ్యుడి పక్కన కూర్చుని ఈ లోకాలలో తాను ఏ ఏ విశేషాలు చూశాడో అన్నీ చెప్పడం మొదలెట్టాడు చెప్పడం ఒక కళ అండి లోకంలో మీరు రామాయణంలో విశ్వామిత్రుడి దగ్గర చూస్తారు ఈ కళ చెప్పేటప్పుడు అవతల వారు అన్ని Marici Poli, చెప్పగలిగినటువంటి ప్రజ్ఞ ఈశ్వరానుగ్రహంగా రావాలి అయినా ప్రతిబంధకాన్ని ఈశ్వరుడు కల్పించకపోయినా తానే సెల్ ఫోన్ రూపంలో జేబులో పెట్టుకున్న పాపిని ఎవడు ఉద్ధరించగలడు ఎవడు ఉద్ధరించలేదు కనుక నేను ఈ లోకంలో ఎన్నో క్షేత్రాలు చూశాను ఎన్నో పుణ్యస్థలాలు చూశాను ఇన్నింటినో చూసొచ్చాను కానీ ఏం చెప్పమంటారు సుబ్రహ్మణ్యుడా నీకు చెప్పవలసిన విషయం ఒకటి ఉందా అహంగా దేనికొచ్చారు నారదుడు వల్లీ కళ్యాణం చేయించడానికి వచ్చారైనా కాబట్టి ఇప్పుడు ఇవన్నీ చెప్పి ఇవన్నీ కాదు కానీ అసలు నీతో చెప్పవలసిన విషయం ఒకటిందయా అనేటప్పటికి ఆయన ఎలర్ట్ అయి వింటారు కదండి మంచి ఉత్కంఠతో అమ్మో ఏం చెప్పబోతున్నాడో అని విన్నారు ఒకనొక మహర్షి యొక్క తేజస్సు వలన అయోనిజై ఒక పిల్ల ఒకతే ఒక అరణ్యమునందు పుట్టి ఉండగా ఒక నాయకునికి దొరికింది నాయకుడు అంటే గిరిజనుడు అరణ్య ప్రాంతములందు వేటాడి జీవించేటటువంటి వారు అటువంటి వారికి ఆ పిల్ల దొరికింది ఆ పిల్లని తీసుకొచ్చి ఆయన పెంచుకుంటున్నాడు ఆ పిల్ల పన్నెండు సంవత్సరముల వయస్సు దాటిపోయింది దాటిపోతే ఇప్పుడు ఆ పిల్లని వాళ్ళ వంశాచారమును బట్టి కోర చేను యొక్క రక్షణకి పంపించాలి అందుకని ఆయన చేనుని రక్షించడానికి పంపించాడు ఆ పిల్ల అక్కడ ఒక మంచె కట్టుకుని ఆ మంచె మీద కూర్చుని పాటలు పాడుతూ ఉంటుంది పిట్టలు ఎగిరిపోవడం కోసమని చేతిలో ఉన్నటువంటి కర్ర తిప్పుతూ పాట పాడుతుంది ఆ పిల్ల పేరు వల్లి ఎంత అందంగా ఉంటుందో తెలుసా పిల్ల కలికి పరిజనముల పాలి కల్పవల్లి సకల జన మొహమాతను చాపవల్లి ఏ సుకృత శక్తి ధరుణకో హృదయవల్లి తన్వి ఆయమరయ సౌందర్యవల్లి ఏం చెప్పమంటావా ఆమె ఆమెని సేవించేటటువంటి వారందరికీ కల్పవల్లి కల్పవృక్షం ఆమె యొక్క అందం చేత సాక్షాత్తుగా ఎక్కుపెట్టబడినటువంటి ధనస్సు ఎదుటి వారి మనస్సుని దోచుకుంటుంది అటువంటి ఏ సుకృత శక్తి こう。ドルの子を ఎవడు మహానుభావుడు గొప్ప తపస్సు చేస్తున్నాడో అటువంటి భార్య రామాణి అటువంటి వాడికి కాపోతున్నటువంటి హృదయవల్లి అటువంటి అమ్మాయి సౌందర్యవల్లి ఆ అమ్మాయే రాశీభూతమైనటువంటి సౌందర్యం కమలము కమలము శిశిబింబము శిశిబింబమే అరయ సమతు వచ్చునకో కమనీయ కోమలంబు రమణీమని మోమతోనతి విఘాతి చంద్రబింబాన్ని చూపించి వెండి కంచం ఇలా ఉంటుందని చెప్పి అనుకోండి అసహ్యంగా ఉంటుంది ఎలా కుదురుతుంది చంద్రబింబంతో పోలిక వేరొకటి ఉండదు మీరు చూడండి ఆ చంద్రబింబం ఇలా ఉంటుందండి అని మీరు ఎంత వర్ణించి చెప్తే చంద్రబింబం యొక్క సొబగ అర్థం అవుతుంది ఆ పౌర్ణమి నాటి చంద్రబింబం కింద కూర్చుని అలా మబ్బులు వెళ్ళిపోతుంటే నిరీసిపోతున్న చంద్రబింబం దాని మధ్యలో తేలికగా ఉన్నటువంటి ఒక మచ్చ అందులో నుంచి వచ్చేటటువంటి వెన్నెల ఆ వెన్నెట్లో కూర్చుని మళ్ళీ అప్పుడు చేసినటువంటి అప్పులు చిట్టాలు కట్టవలసిన వడ్డీలు ఎవడో తిట్టిన తిట్లు ఇలాంటివి గుర్తు తెచ్చుకోకుండా చక్కగా ఏ లాంటి కావ్యాన్నో ఏ రామాయణ నన్ను తలుచుకుంటూ మీరు మేడ మీద పడక కుర్చీ వేసుకుని అన్ని లైట్లు ఆర్పేసి పక్కనే మేడ మీద కెక్కుతున్నటువంటి జాజి తీగ అరవిరిచినప్పుడు వచ్చిన జాజి పూల నుంచి వచ్చిన వాసన పీలుస్తూ ఆకాశంలో మబ్బులు అలా వెళ్ళిపోతుంటే మబ్బుల సాట్ నుంచి ప్రకాశిస్తున్న చంద్రబింబాన్ని చూస్తుంటే చుక్కల్ని చూస్తుంటే ఎంతసేపు గడిపినా ఏమిటండి కిందకి రారు అంటే వస్తున్నానులే అని మీరు విడిచిపెట్టి వెళ్ళలేని చంద్రబింబాన్ని దేంతో ఉపమానం చెప్పగలరు చెప్పలేరు కనుక అంటున్నారు కమలము కమలము శిశిబింబము శిశిబింబము తామర పువ్వుకి అందం ఎవరు చెప్పగలరు అసలు ఆ తామర విచ్చుకోవడంలో ఉందండి అందం బంతి పువ్వుకి తామర పువ్వుకి చాలా తేడా ఉంటుంది విచ్చుకోవడంలో ముందు ఉన్న రేకులు ఏ ఉన్నాయో అవి బాగా విచ్చుకుని ఇలా కిందకి వంగిపోతాయి తర్వాత విచ్చుకున్నవి ఉన్నాయో అవి కొద్దిగా అలా వాలాయి ఆ తర్వాత ఉన్నవి ఉన్నాయో అవి కొంచెం వంగుతాయి ఆ తర్వాత ఏ ఉన్నాయో గుండ్రంగా సైనికుల నించి ఉంటాయి ఈ మధ్యలో దుద్దు ఉంటుంది పచ్చగా దాని మీద చిన్న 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 చిన్ని కేసరములు ఉంటాయి లోపల నీటి బిందువులు ఆ రేకుల మీద నిలబడి ఉంటాయి చిన్న బిందువులు మంచులో తడిసి మీరు ఆ తామర తూడు కొయ్యగానే కింద నుంచి నీటి చుక్కలు పడుతుంటాయి రెండు చేతుల్లోకి అరవిరిసిన తామర పువ్వుని ఇలా పట్టుకుంటే అందులోంచి పద్మ సుగంధ మారుతి అన్నట్టుగా ఆ చల్లటి వాయువు మీకు తగులుతుంటుంది ఏ పువ్వుకి ఉండని విధంగా మీరు ఇలా ముఖం దగ్గరకు పెడితే చల్లగా ఉంటుంది తామర నుంచి వచ్చేటటువంటి గాలి ఆ దుద్దు ఆ అందం ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ రేకులు వాటిని చూస్తుంటే పద్మము పద్మమే దీని అందం దేనికి వస్తుంది అనిపిస్తుంది అందుకే కదా ఎక్కడ పోల్చినా అమ్మవారిని ఈ పద్మంతో పోలుస్తారు అనిపిస్తుంది నారదుడు అన్నాడు ఏమయ్యా ఆ అమ్మాయి ఎలా ఉంటుందంటే నేను ఏం చెప్పను చంద్రుడి గురించి చెప్పాలంటే చంద్రుడిని చూడాలి పద్మం గురించి తెలుసుకోవాలంటే పద్మాన్ని అలా పద్మ సౌందర్యాన్ని అనుభవించిన వాడై ఉండాలి అంతేకాని తామర పువ్వుని ముట్టుకోవడంలో మనిషి యొక్క సంస్కారం తెలిసిపోతుందండి రేకులు పట్టుకుని తామర పువ్వు ఇలా లాగాడు అనుకోండి ప్రపంచంలోకెల్లా అసహ్యమైన పూజ ఈశ్వరుడు నిరసించే పూజ మనం చూడకూడని పూజ ఒకరు చెయ్యకూడని పూజ ఏమిటో తెలుసా అండి పువ్వుని చేతిలో పట్టుకునే రెక్కలు లాగే నేను చాలా దేవాలయాల్లో చూస్తుంటాను నీకెవడు చెప్పాడు అలా రెక్కలు విప్పి పూజ చేయమని ఈశ్వరుడు ఎంత కుందిపోతాడో తెలుసాండి అలాంటి పిచ్చి పనులు చేస్తే గులాబీ రేకు యొక్క మొదలు తుంపేసి ఇలా నలిపేసి పువ్వులు చేసేయడం నేను ఒక సభ కడితే ఏదో మహానుభావుడు వచ్చినట్టుగా ఈ గులాబీ రేకులు తెలియదు నాకు ఎంత కోపం వచ్చిందో అసలు ఎర్రటి పువ్వు తొక్కకూడదు వస్తువు అలాంటిది ఎంత అందమైన పువ్వు అండి ఆ గులాబీ పువ్వు ఎంత సున్నితమైన రేకులతో ఉంటుందండి ఒక్క రోజు గడిచి మరునాటి సూర్యోదయానికి తనంత తానుగా తన స్వరూపాన్ని విడిచిపెట్టి రేకులు రాలి చేసే లక్షణం ఉన్నది గులాబీ దండ పట్టుకోవాలంటే భయం వేస్తుంది రేకులు రాలిపోతుంటాయి అలాంటి గులాబీ పువ్వుని ఇలా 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 విప్పేసి మంత్రపుష్పం పేరు చెప్పి ఇలా పెట్టేసి ఈశ్వరుడు కంఠం ఇచ్చాడు కదా అని కుక్కరిచ్చినట్టు నువ్వు వరిచి ఈ పూలు రేకులు పట్టుకెళ్ళి శివుడి మీద వేస్తావా భగవంతుడి పాదాల మీద వేస్తావా నీకే సౌకుమారి ఉందని పూజ చేస్తున్నావు నువ్వు నువ్వు తప్పుడు పని చేస్తున్నావు చేయకూడదవా పూజ ఎందు పువ్వుల యొక్క రేకులు విప్పి తుంపరాదు మీరు చూడండి మీరు పద్యం చదువుకుంటే మీకు అర్థం అవ్వాలి ఒక్క పువ్వు వేయండి వేసేటప్పుడు ఆ పద్మాన్ని అనుభవించండి ఈశ్వర ఇది నీ నిర్మాణ కౌశలం ఏం అందమయ్యాయి పువ్వు అని మీరు అనుభవించి ఎవడు నిర్మాతయో వాడి పాదములు చేరుతోందని వాడి పాదముల చెంత వేయండి చిత్రం ఏంటంటే మీరు మరునాడు ఉదయం అదే తామర పువ్వుని ఇలా పైకెత్తండి రేకులలో నిన్న నించున్నటువంటి ఆ శక్తి ఉందే అది ఒడిలిపోయి ఇలా పడిపోతాయి చిత్రం ఏంటంటే మందార పువ్వు ఒకటి తామర పువ్వు ఒకటి మీరు మూర్తికి దగ్గరగా పెడితే ఈ పడిపోతున్న రేకులు ఏ మూర్తి మీద పడ్డాయో ఆ మూర్తి మీద తెరపడినట్టుగా పడి గట్టిగా పట్టేసుకుంటాయి మరి నిజంగా ప్రాణోత్క్రమణ వేళ పరమేశ్వరుడి మీద దోమ తెరగా పడిపోయి ఇన్ని జన్మలకి దొరికిన పాదాలు విడిచిపెట్టగలవా అని గట్టిగా పట్టేసుకుంటాయో మీరు తెలియక తామర పువ్వుని కాని మందార పువ్వుని కానీ తీసేశారనుకోండి అనుకోండి అవి మూర్తిని కూడా పట్టి నాకు అనిపిస్తుంది ఇంత కోమలమైన హృదయం ఉన్న పువ్వుతో పాటు ఈశ్వరుడే కదిలిపోతున్నాడేమో అనిపిస్తుంది ఎవరికి కావాలి రాని దిక్కుమాలిన పూజ ఇలా నువ్వు కోమల హృదయంతో ఎప్పుడైనా ఒక్క నిమిషం చేసావా ఆ పువ్వు చూడు ఇందుకు రాని ఇంట్లో దాంతో వెళ్ళిపోతానని వెళ్ళిపోతున్నాడేమో భగవంతుడని తల ఉంచి వెంటనే క్షమార్ నాకు అందుకే మందార పువ్వు కాని తామర పువ్వు కాని భగవన్మూర్తికి దగ్గరగా పూజ చేయాలంటే చాలా భయం అవి ఈశ్వరుణ్ణి హత్యేసుకుంటాయండి చేసుకుంటాయి కాబట్టి ఎంత గొప్ప మాట చెప్తున్నాడు చంద్రుడు చంద్రుడే పద్మము పద్మమే వల్లి అంత అంతగా కాబట్టి అటువంటి వల్లి నీ భార్య కావాలి ఇది నా కోరిక కాబట్టి నీ భార్య కావాలని ఎందుకంటున్నానో తెలుసా ఎంత చిత్రమైన మాట చెప్పాడో తెలుసా అండి నారదది నిజంగా వల్లి కళ్యాణం పద్యాలన్నీ నేను చెప్పేద్దాను ఓ వెర్రి హట్టికులు పెట్టేస్తాను కానీ తీరా వచ్చేటప్పటికి గడియారం అనేటటువంటి ఒక వస్తువు ఒకటి ఉంటుంది అందుకని భయం సరే అది చందన గంధి దేహంబు సౌరభములు కలరి ప్రచండ సర్పములు చేరియకున్నవి ఏళ్ళ పణతి అను దంపులు గడి మీరా ఏమయ్యో నీకు తెలుసా ఆ పిల్ల చుట్టూ పావులుంటాయి ఎప్పుడు ఆ పావులు విడిచిపెట్టవు ఎందుకు విడిచిపెట్టవో తెలుసా సాధారణంగా పావులు మొగలి చెట్టును ఆశ్రయించి ఉంటాయి ఆ అలాగే బాగా పెద్దదైన చందన వృక్షకు యొక్క తొర్రలో పావులు పడుకుంటాయి వల్లి ఎక్కడుంటే అక్కడ పావులు ఆమె ఒంటిని పట్టుకుని వేలాడుతుంటాయి ఆ పావులు వదలవు నువ్వు చూసి భయపడకూడదు సుమా ఆ పావులున్నాయే వాటికి ఒక చిత్రమైన లక్షణం ఉంది ఎవరు ఆ పిల్ల ఒంటిని పట్టిన పావుల్ని చూస్తారో వాళ్ళు ఆ పిల్ల సౌందర్యాన్ని విడిచి ఉండలేక పొంగిపోతారు అన్నాడు వీడిని పావులు పట్టుకోవడం ఏమిటి సౌందర్యం ఏమిటి అనుకున్నాడు సుబ్రహ్మణ్యుడు ఏమిటో తెలుసా పావులు అందరూ ఒంటికి అంగరాగములు రాసుకుంటే సువాసనలు వస్తాయి వల్లి ఒంటి నుంచి సహజంగా సువాసనలు వస్తాయి ఈ సహజ సువాసనలు పీల్చడానికి పెద్ద పెద్ద పావులు వేలాడుతున్నాయా అన్నట్టుగా నల్లత్రాచుల అన్నట్టుగా ఆమె యొక్క కేశపాశం వేలాడుతుంటుంది అంత అందమైన కేశపాశం పిల్లాడివయో యవనంలో ఉన్నావు వెళ్ళి వల్లి కేశపాశాన్ని కానీ చూశావా నేను నిజం చెప్తున్నాను ఆ అమ్మాయి చిటికిని వేలు పుచ్చుకుంటే తప్ప కైలాసానికి రావు ఇప్పుడు సుబ్రహ్మణ్యుడి మనస్సు ఏమైపోతుందండి ఆ పిల్లని చూడవలసింది ఇది అంత అందంగా ఉంటుందా అనుకున్నాడైనా ఎంత అది నిజంగా మనస్సు రంజిల్లేటట్టుగా అలా చెప్పడం కళ్యాణకారకం కారకం కావడం యోగ్యులైన వారి మధ్య అది కూడా చాలా గొప్ప విషయం అండి చిత్రనియం చదువుతుంటే మీకు హంసరాయ భారంలో ఇలాంటివి ఎన్ని పద్యాలు వస్తాయో నిజంగా కాబట్టి తావి చైతన్యమల రకుందనపు బొమ్మ అవయవముల కలుగు చెప్పల ఎప్పుడు కుందునొందక ఎలవారు ఇందురేక అరయ అఖిల జగన్మోహన అంగిరమణి ఒక బంగారంతో బొమ్మ చేసి అక్కడ పెట్టాడనుకో చాలా గొప్ప అందగతెని చూసిన వాడు ఏమంటాడు అపరంజి బొమ్మ అంటే సాధారణంగా పెళ్లి కూతురు చాలా బాగుంది అనుకోండి తండ్రి గారు గాని ఎవరైనా పెద్దలు లేకపోతే సాధారణంగా తండ్రి గారు అడిగితే బాగుండదు తన మనసులో అమ్మాయిని చేసుకుందాం అని ఉంటే కొడుకు ఏమైనా అంటే నచ్చ చెప్పడం ఎందుకని మనసు బాగా కనిపెట్టగలిగిన స్నేహితుల చేతో లేకపోతే ఆవయస్సు బంధువుల చేతో అడిగిస్తారు వాళ్ళు సాధారణంగా మహిళిస్తారు ఏమి మొహం వంక పెట్టడానికి ఏముందా పిల్ల బాగుందాన్ని అడగడానికి మాకే నోరు రావట్లేదు బంగారం బొమ్మ కదరా అంటారు బొమ్మ బంగారం బొమ్మ అందంగా ఉండొచ్చు సొబగేది అందుకనే నారదుడు అంటున్నాడు చైతన్యవంత మగోపరంజీ బొమ్మ ఈ బొమ్మ చైతన్యంతో కూడిన బంగారు బొమ్మ మా వెల్లంటే అని నారదుడు పొంగిపోతున్నాడు ఆ వల్లి గురించి అటువంటి వల్లి ఆ వల్లి కాబట్టి ఒక్కసారి వెళ్లి చూడు ఆ వెల్లంటే ఏమిటో నీకు తెలుస్తుంది కేవలం బాహ్య సౌందర్యం అనుకుంటున్నావా అంత సౌందర్యం అటువంటిది పార్వతీదేవికున్నటువంటి సహజ సౌందర్యమేదో అటువంటిది ఆవిడ కబ్బింది అటువంటిది నీకు భార్య అవుతుంది ఎందుకంటున్నానో తెలుసా ఒక నేను ఏమీ తోచగా మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను మా నాన్నగారు లోకంలో ఉన్న విషయాలన్నీ చెత్త మనస్సు బాగా హత్తుకోవడానికి ఒరే నీతో స్నేహితులు ఉన్నాడే వాడికి బలానా అమ్మాయితో వివాహం అవుతుంది ఎందుకని చిత్రముఖ బ్రహ్మగారు ఈయనేగా రాసింది అందులో కనుక్కోవడం కోసమని జాతకాలు చెప్పి ఆయన కొడుకు స్నేహితులకు ఎవరెవరు పెళ్ళాలుగా వస్తారో కనుక్కున్నట్టు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అంటే ఏమిటి ఉద్దేశం బ్రహ్మగారు కూడా మెల్లిగా కుమారస్వామి మనస్సు పెళ్లి వేపుకు మళ్లిస్తున్నారు నీ బాబు నీ స్నేహితుల్లో బలానా వాడికి బలానా వారి అమ్మాయి పెళ్లి అవుతుంది ఫలానా వారి అబ్బాయికి ఫలానా అబ్బాయి పెళ్లి అవుతుంది అని అన్నీ చెప్పాడు చెప్పినప్పుడు నాతో ఏం చెప్పాడో తెలుసా కుమార నారదుడు చెప్తున్నాడు నారదుడికి చెప్పారు అనమాట అండి అందుకని నారదుడు ఇప్పుడు అది వచ్చి సుబ్రహ్మణ్యుడికి చెప్తున్నాడు మహానుభావుడు అందానికి బారున్నాడే జగదంబ అందాలు తన అందాలుగా పుట్టినవాడు శంకరాచార్యులు వారైతే అన్నారు చంద్రుడికైతే మత్స ఉంది మత్సలేని చందమామలు కోటి మంది వస్తే సుబ్రహ్మణ్యుడు అన్నారు అంత అందగాడే అందగాడైనటువంటి ఆ సుబ్రహ్మణ్యుడికి భార్యగా ఎవరవుతారో తెలుసా భార్య అవుతుంది హలో ఎవరి మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం ఎట్ ది తల్లి యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి షేర్ చేయండి మీరు ప్రత్యేకంగా ఇంకేమన్నా దేవుళ్ళ గురించి తెలుసుకోవాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్